ఇదే ఫైనల్ ఎగ్జామ్స్ రాసి ఉంటావు కదా, అయ్యి ఎలా రాసావు?
బాగా రాశారు.
వచ్చిన రిజల్ట్ వచ్చినాయా?
వచ్చినాయి సార్.
నేను వచ్చినాయమ్మా మార్క్స్?
80కి 70, 68 అలా వచ్చినాయి సార్.
బాగా వచ్చింది. మార్కులు కూడా ఎందుకు మానేసావు?
అంటే కొన్ని క్వశ్చన్స్ బయట నుంచి వచ్చినాయి సార్.
ఏమవుదాం అనుకుంటున్నావు?
సోల్జర్ అవుదాం అనుకున్నాను సార్.
సోల్జర్ అనమాట. నువ్వేమవుతావు అంటే దానికి సంబంధించిన కోచింగ్ అనేది వేరే ఉండేది అనమాట.
అంటే కొంచెం ట్రైన్ చేస్తారండి.
వాటి నుంచి మెల్లమెల్ల మెల్లమెల్ల మెల్లగా సరే ఒకసారి మనం ఫోన్ కనెక్ట్ అవ్వచ్చు, లేదా లైవ్లో వెళ్ళొచ్చు మనం.
ప్రజెంట్ బిజీగా ఉన్నారు.
ఇప్పుడు కాదు ఫోన్ కనెక్ట్ అనేది, అంటే రేపు అయినా సరే లైవ్లో కావాలంటే నేను వెళ్తాను.
ఓకే ఓకే సార్.
అంటే మనోడు ఓకే అన్నాడు కానీ వాళ్ళు ఓకే అన్నారు కదా, మనం చూసుకోవాలి ఏదైనా.
అదే సార్.
ఏమ్మా మరి ఏంటి పరిస్థితి?
సార్ మమ్మీ డాడీతో మాట్లాడు.
అంటే ఆల్రెడీ వాళ్ళ డాడీ ఓకే అన్నారండి. ఆల్రెడీ మీ సార్ ఎవరు హెడ్ ఉన్నారు కదా, ఆయనతో మాట్లాడారంట.
అయితే ప్రసాద్ శ్రీనివాసరావు గారు
ఆయన చెప్పారంట ఒకసారి బాబు చెప్పమంటే మీ నెంబర్ ఇచ్చారు, ఈ పక్క వచ్చారని చెప్పి. ఏదో ఫామ్ ఉంది కదా, దాని మీద సైన్ చేయించుకోమన్నారు.
చేస్తే నువ్వు కంపల్సరీగా గుడివాడ రావాల్సిందే నాన్న. ఓకేనా? చేయించుకోమంటారా సైన్?
రెడీ చేయించామనండి. మనోడు ఫ్రీ ఫైర్ అన్నీ బాగా ఆడతాడు సార్.
ఎందుకురా, ఎందుకు అయింది? తీసుకెళ్తాం అమ్మ గుడివాడ. ఈ గేమ్ ఏం గేమ్ అండి అది?
ఫ్రీ ఫైర్ అండి.
ఫ్రీ ఫైర్ అంట. అలాంటి నేర్చుకోకూడదు నాన్న. నువ్వు దాని మీద కాన్సన్ట్రేషన్ చదువు మీద పెట్టాలి. నువ్వు ఫస్ట్ ఆఫ్ ఆల్ చదువు మీద పెడితే నువ్వు దాని ప్రయోజనం అవుతావు. అర్థమైందా? నీ ఫ్రెండ్స్ నువ్వే ముందు ఉండాలి తెలుసా. ముందుంటే చదువులో ముందు ఉండాలి, గేమ్స్లో ముందు ఉండాలి. ఆడికి 100 వచ్చినాయి ఏంటి, నాకు 100 మార్కులు ఎందుకు రాలేదు అని ఉండాలన్నమాట. సైన్ అయిపోయిందండి, ఫైనల్.
సైన్ అయిపోయింది.
అది అప్లికేషన్ నెంబర్ మీద చేసాం మేము. Machilipatnam కూడా రాసేసాను. అది యాక్చువల్గా ఏలూరు అంట. అయితే అమ్మమ్మ గారి ఇది అమ్మమ్మ గారి పెట్టేసి నేను చేసేస్తాను. మన స్కూల్ సరౌండింగ్లో ఒక్క మొబైల్ అనేది ఉండదు నాన్న. ఓన్లీ ఒక ల్యాండ్ ఫోన్ ఒకటే ఉండదు. అది కూడా ఏంటంటే ఎమర్జెన్సీ అయితే ఆ నెంబర్కి కాల్ చేసి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం కోసం. అది మాకు వీళ్ళకి చదువు చదువు అండి. అది ఒక ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఎలా చెప్పాలంటే, కొత్త బంగారు లోకంలో ఇంటర్లో వాళ్ళు చేస్తారు కదా స్టడీ, ఇంక సేమ్ అంతే.
ఓకే సార్. ఇంకా డౌట్స్ ఉన్నాయి అడుగు, అది చెప్తా.
ఎర్లీ
మాట్లాడు సార్ గారితో.
మార్నింగ్ పికప్ 7కి వస్తాను సార్ నేను.
Okay sir.
బండి మీద తీసుకెళ్ళి మా స్కూల్లో అడ్రస్ అవన్నీ రూమ్లో పెట్టేసుకొని అప్లికేషన్ ఇచ్చేసి ఒకసారి వాళ్ళ ఫాదర్స్తో మాట్లాడి సొంతలో తీసుకొని వస్తాను చెప్పి అక్కడి నుంచి బస్సుకి వెళ్ళిపోతాం.
Okay sir.
అంతలాగా మనం చేయలేం కాబట్టి బస్సుకి వెళ్ళిపోయి అడ్రస్ తెలుసుకోము ఏలూరులో సొంతగా పెట్టించేసుకొని వాళ్ళకి చెప్పేస్తా 15th ఉంటుంది ఆగస్ట్ అని.
Okay okay sir.
ఇంకా ఫైనల్ అనమాట. ఓకేనా? All the best tomorrow morning. Okay second okay.
గుడ్ ఫీచర్ ఉంటుంది దాంట్లో, ఓకేనా? ఇదైనా లేదమ్మా, ఫైనల్ అయిపోయింది, ఇంకా చాయిస్ లేదమ్మా. సంతకం పెట్టేసిన తర్వాత యాక్చువల్ చెప్పాలంటే ఈ రోజు నుంచి మా స్టూడెంట్ ఇతను
అదే.
స్టిల్ అన్నీ ఫస్ట్ వచ్చినప్పుడు ఎందుకు రావడానికి?
అబ్బాగాస్ లెక్కలు కూడా చేస్తాడు ఆ పిల్లోడు. అసలు బాగా చదువులో ఫస్ట్. అలాంటిది ఈ ఆటలు గేమ్లు పడ్డాడు అంతే. సావాసాలు పట్టి పిల్లలతో. ఆ చదువులో అసలు నెంబర్ వన్, అసలు బాగా చదువుతాడు.
సరే సార్, అప్లికేషన్ మీకు ఇచ్చేసి వెళ్తాను.
ఓకే సార్.
సరే సార్, ఒక నెల అవుతుంది. Thanks sir.
ఏమన్నా అసలు ఏంటి నీ మనసులో మాట చెప్పు.
మాట్లాడు సార్, మళ్ళీ వాళ్ళకి వీడియో పెట్ట కదా ఎందుకు ఆగిపోయాడని.
దాని రీజన్ చెప్పు నాకు. రాగా ఏమన్నావు నువ్వు? వస్తానన్నావు, ఇప్పుడు ఏడుస్తున్నావు. ఏ చదువుకోవాలని లేదా? సోజావాలని లేదా? పబ్జీ గేమ్లు కావాలా? క్రికెట్లు కావాలా? ఏంటి చెప్పు, చెప్పమ్మా.
చెల్లి మమ్మీ వదిలి నేను రాలేను. మళ్ళీ ఏడుస్తాను. ఎక్కడికి లేదా ఏలూరు వెళ్తాను కానీ అంతేకాని ఏ బయటికి వెళ్ళను. చెల్లి మమ్మీ అన్నాను రాను.
చెల్లి మమ్మీ హాస్టల్కి వెళ్ళను అంటున్నావు చెప్తే.
ఇది ఫ్రాంక్ నాన్న,
ఫ్రాంకా? ఫ్రాంక్ ఏంటి సార్?
సార్ కాదు అన్నయ్య.
ఫ్రాంక్.
మీ ఫ్రెండా?
అర్థమైందా? ఓకేనా?
అప్లికేషన్
ఏంటిది?
Application application
phone ఎరక్కుంటుంది.
ఏంటి?
ఎలా ఫీల్ అయ్యావు? ఫస్ట్ ప్రాంక్ నువ్వు గుర్తుపడతావు ఫస్టే
ఇప్పుడు అనుకున్నా ఎక్కడో చూశానండి.
అదే మా ఇల్లు, ఆ రూమే మా ఇల్లు.
అన్నయ్య సెకండ్
కంగారు పడ్డావా?
అన్నయ్యనా? మన దాంట్లో ఫస్ట్ ప్రాంక్ చేసిన అన్నయ్యే. నేను చూడని గుర్తుపడతాను తెలుసా, డౌట్ వచ్చింది నాకు. అమ్మో చూసి అన్నయ్య నువ్వు ప్రాంక్ వీడియో చేస్తా అంటావేమో, వీడియో మొత్తం ఆగిపోద్దాం అనుకున్నా. సో బన్నీ బాబు మీద అయితే ప్రాంక్ వీడియో అయితే అయిపోయింది. సో మీకు డౌట్ రావచ్చు ఫోన్ ముందు పెట్టారు కదని. సో అన్నయ్య చెప్పాడంటే మా కాలేజ్ మేనేజ్మెంట్కి అయితే ఈ వీడియో ఫుటేజ్ చూపించాలని చెప్పాడు. సో అందుకని అంత School మేనేజ్మెంట్కి అందుకే అంత డేర్గా వీడి ముందు ఫోన్ పెట్టా.
School man.
సో వీడికి కూడా డౌట్ రాలే ఎక్కడ ప్రాంక్ అని. సో ఇది, సో వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. చాలా తర్వాత రామకృష్ణ అన్న మన వీడియో కనిపించాడు, అన్న అయితే సపోర్ట్ చేయండి.